మర్చిపోకండి. సుబ్బు నచ్చితే కామెంటు, నేను నచ్చితే లైక్. సో ఎవరు గెలిపించారో మీరు చేతులు ఉంది. దయచేసి నన్ను గెలిపియండి. అందరు మళ్ళీ మీరు సుబ్బుకెళ్ళి పోయారు.
Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే మీకు అందరికీ కొన్ని విషయాలు అయితే మేము షేర్ చేసుకోవాలనుకుంటున్నాము. మళ్ళీ
అన్ని షేర్ చేయాలనుకుంటున్నాం.
మీకైతే కొన్ని విషయాలు అయితే మేము షేర్ చేసుకోవాలనుకుంటున్నామట. చాలా తర్వాత ఒక మంచి వీడియో అయితే మళ్ళీ పెడుతున్నాము. సో ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే ఇక్కడ నేను కూర్చుని అయితే ఇసుక అనమాట. ఇది పొద్దున్నే 5:30కి వచ్చేసింది అనమాట. సో ఏంటంటే నేను బాగా చలిగా ఉంటుంది ఆ టైంలో. సురేంద్ర అయితే నన్ను లేపలేదు, ఒక్కడే వచ్చి ఏం చేసినాడో ఏమో, మొత్తానికి అయితే ఇసుక అయితే దించుకున్నాడు. దించిన తర్వాత మళ్ళీ పొద్దున్నే చేనుకి వెళ్ళాడు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనకి బాత్రూమ్ కావాల్సినది ఇసుక అండ్ మెటీరియల్ అనమాట. అంటే బాత్రూమ్కి అవి పైపులు, సిట్టర్లు, సిమెంట్ అవన్నీ వచ్చేసి మనకైతే హెల్ప్ చేశారు.
పైపులు, సిట్టర్లు, సిమెంటు.
లీలు అక్కగారు మనకి హెల్ప్ చేశారనమాట వీటికి. అక్కకైతే చాలా thanks. ఇంకా అంతో ఎంతో పని ఉంటే మేమైతే చేసుకుంటాం అనమాట. అదే కాకుండా మాకు ఇక్కడ మైనస్ ఏంటంటే లాస్ట్ మంత్ మాకు ఏంటంటే డిసెంబర్ నెలలో మాకు డబ్బులు రాలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే యూస్ తక్కువ వచ్చాయి కదా. $91 అయినాయి. $100 అయితేనే డబ్బులు వస్తుంది, కానీ మాకు 91 అయ్యేసరికి కొంచెం టైర్డ్ అనిపించేసింది. అందుకే డబ్బులు రాలేదు కాబట్టి కొంచెం నీళ్ళు అక్కగారు అయితే మనకి హెల్ప్ చేశారు. దానికోసం కావాల్సిన అయితే తీసుకున్నాము. అక్కకైతే చాలా అంటే చాలా thanks అండి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇంకొకటి, సురేంద్ర వచ్చేసి పొద్దున్నే ఇసుక దించేసిన తర్వాత
యాక్చువల్లీ ఏంటంటే ఫ్రెండ్స్, నేను రోజు పొలానికి నీళ్ళు కట్టడానికి వెళ్తున్నాను అనమాట. సో రోజు పొలానికి నీళ్ళు కట్టడానికి వెళ్ళి నేను ఇంటికి వచ్చేసరికి 12, ఇప్పుడు 1 గంట అవుతుంది.
ఒంటి గంట అవుతుంది.
సో రోజు వీడియో తీసి అప్లోడ్ చేయడానికి అయితే చాలా కష్టమవుతుంది. సుబ్బుని వీడియో తీయమంటే అంటే సుబ్బు ముగ్గురు పిల్లలు పట్టుకొని వీడియో తీయడం చాలా కష్టం కదా. సో తనకు కూడా కుదరట్లేదు. వాళ్ళ ముగ్గురిని తోడు మళ్ళీ వరుణు అప్పుడప్పుడు ఇల్లు కూడా వచ్చిపోతారు కాబట్టి సో ఒకటి వీడియోస్ తీసి కష్టపడుతుంది, కుదరలే. సో నాకు కూడా ఏంటంటే నేను పొలం పని చేసుకుంటుంటే కుదరదు కదా ఫ్రెండ్స్. ఉత్త పొలం పని చేసినామంటే మనకు ఇంట్లో గడచడం కూడా చాలా కష్టం కదా. సో అందుకోసం ఏంటంటే ఈరోజు నుంచి పొలం దగ్గర ఏంటంటే మడ వేసేసి అంటే
అంటే నీళ్లు పెట్టేసి చేనుకి కాలువలు చేసి వస్తాడనమాట.
వచ్చేసి వీడియో తీసుకుంటాను. వీడియో తీసుకున్నాక మళ్ళీ వీడియో అప్లోడ్ చేసి మళ్ళీ వెళ్ళి అవి తిప్పేసుకుంటాను అనమాట. సో ఈ విధంగా అయితే ఈ రోజు నుంచి మనం ప్రతిరోజు వీడియో అయితే పెట్టడానికైతే ప్రయత్నిద్దాం.
సో ఏంటంటే చూసిన ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఛానల్ బాగా డల్ అయిపోయింది. ఎందుకంటే మేము ఇంట్లో ఎక్కడికి వెళ్ళట్లేదు, పిల్లల్ని వేసుకొని ఎక్కడికి వెళ్ళాలన్నా కొంచెం పిల్లలు ఉన్న వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోతుంది.
బా నరకం ఫ్రెండ్స్ వీళ్ళని.
పిల్లలు తీసుకొని ఎక్కడికైనా వెళ్ళి వీడియోస్ తీసుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా చాలా నరకం అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఒక చోట ఉండరు, మనం చెప్పిన పని అంటే మనం చెప్పిన మాట వినరు, వాళ్ళ అల్లరి వాళ్ళది, వాళ్ళ ఆటలు వాళ్ళవి అనమాట. సో మేము ఏంటంటే వాళ్ళని తీసుకొని ఎక్కడికి వెళ్ళలేకున్నాం, ఇంట్లో వీడియోస్ తీస్తూ ఉన్నాం అనమాట. రేపు అందుకోసమే కొంచెం ఛానల్ డల్ అయింది. చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, కొంచెం కామెంట్ చేయండి. ఈ రోజు నుంచి అయితే డైలీ ఏదో ఒక వీడియో పెట్టడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాం అనమాట.
నాకు కూడా అయితే వీలు కావట్లేదు, ఇంట్లో పని చేసుకొని పిల్లల్ని చూసుకోవడానికి సరిపోతుంది. ఈ మధ్య ఏంటంటే ఇంకా నందుకి వచ్చేసి ఇంకా అవి గడ్డలు వచ్చాయి కదా, సో వాడికి ఏంటంటే వేడి వేడిగా పెట్టాల్సి వస్తుందండి.
సరే సరే ఇంకా. సో మొత్తానికి అయితే మా సుబ్బు నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేయండి. సో ఇష్టమైతే మాత్రం కామెంట్ చేయండి. మొత్తానికి చూద్దాం ఈరోజు ఎంతమందికి ఇష్టం, ఎంతమందికి
ఇష్టం లేదా అనే
ఇష్టం లేదో అని. సో ప్రతి ఒక్కరు అయితే మాత్రం కామెంట్
సో నాకే కాదు రెండు, నేనంటే వాళ్ళు లైక్ కామెంట్ చేయండి, నేనంటే ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, సురేంద్ర అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి. సో ఏంటంటే ఇలాగైనా మాకు ఎక్కువ లైక్స్ వస్తాయని ఏమో అడుగుతున్నాను అనమాట. కొంచెం మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
అంటే నువ్వు ఇష్టమైతే కామెంట్ చేయాలా, నువ్వు ఇష్టమైతే కామెంట్ చేయాలా, నేను ఇష్టమైతే లైక్ చేయాలా.
లైక్ చేయండి.
సో మొత్తానికి అయితే ఎవరికి ఎక్కువ ఎక్కువ వచ్చాయో చూద్దాం. నువ్వు గెలుచావు, నేను గెలుచాను,
ఎవరు గెలిచిన గెలుపు ఒకరిదే కదా.
అంతైతే. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మనం ఇదే మాట్లాడుకుందాం, ఎవరికి లైక్స్ ఎక్కువ, అదే సుబ్బు గెలిచిందో నేను గెలిచిందో, నేను గెలిచాను. సో వెయిట్ అండ్ సీ, రేపు వీడియోలో తెలిసిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఏదో ఒక వీడియో మాకు కొంచెం వ్యూస్ ఎక్కువ వస్తే, డైలీ పెట్టిన వీడియోస్ కూడా వ్యూస్ ఎక్కువ వస్తాయని ఆశపడుతున్నాను అనమాట.
సో ఈరోజు నుంచి అయితే మారుతాంలే ఫ్రెండ్స్, ఏదో ఒకటి చేసేస్తాం.
దయచేసి ఇది ఒక్క వీడియో
ఎందుకంటే డబ్బులు కావాలా, డబ్బుల కోసం పని చేయాలని నాకు అర్థమైంది, డబ్బుల కోసం చేస్తా.
మళ్ళీ ప్లాస్టింగ్ కూడా మొదలు పెట్టాలనుకుంటున్నాం. ప్లాస్టింగ్ కావాలంటే వాళ్ళకి కూలీలు అయితే ఇవ్వాలి కదా, అన్ని మెటీరియల్ అయితే మొత్తం తెచ్చిపెట్టుకున్నాము, కానీ వాళ్ళకు కూలీలకి అయితే కావాలి కదా. సో ఏంటంటే మాకు ఈ నెల కూడా ఏమో డౌటే,
ఏ లేదు, ఈ నెల కష్టపడతానులే. సరే సరే ఫ్రెండ్స్,
ఈ నెల అయిపోయింది, డిసెంబర్ నెల రాలేదు, అదేం నెల నవంబర్ నెల కూడా రాలేదు మాకు.
అంత నీళ్ళు గారి మహిమను,
సో ఏంటంటే మాకు నవంబర్ నెల రాలేదు మనీ యూట్యూబ్ నుండి, డిసెంబర్ నెల రాలేదు, ఈ నెల కూడా ఏమో వస్తుందో రాదో తెలియదు. ఈ నెల అంటే ఈ నెల ఇంకా స్టార్ట్ కాలేదు.
ఈ నెల వస్తుందిలే.
ఈ నెల జీతం యూట్యూబ్ నుండి మనీ తెచ్చుకోవాలనే కష్టపడాలనుకుంటే, ఎందుకంటే 2 నెలల నుంచి ఇంట్లో జరగట్లేదు కాబట్టి. అదేంటంటే మాకు నీళ్ళు గారు కూడా ఇంట్లో కొంచెం హెల్ప్ చేశారనమాట. కానీ అక్కకి తెలియదు మాకు యూట్యూబ్ నుంచి మనీ రాలేదని, అక్కకి తెలియకుండానే హెల్ప్ చేశారు మాకు. అక్క ఇచ్చిన మనీతోనే మేము కొంచెం అడ్జస్ట్ అయ్యి ఇంట్లోకి ఇవి అవన్నీ తెచ్చుకున్నాం అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పటి నుంచి మనం అయితే డైలీ వీడియో అయితే పెడదాము, నరకుదాము, సంపుదాము, పొడుద్దాము. సో మర్చిపోకండి, ఇది మాత్రం మర్చిపోకండి.
ఎవరిని
సుబ్బు నచ్చిపోకండి, సుబ్బు నచ్చితే కామెంటు, నేను నచ్చితే లైక్. సో ఎవరు గెలిపించారో మీరు చేతులు ఉంది, దయచేసి నన్ను గెలిపియండి. అందరు మళ్ళీ మీరు సుబ్బుకెళ్ళి పోయారు.
నేనంటే
ఏంది బుల్లి, ఏంది బుడ్డి, ఏంది జరుగుతున్నా ఒక్క నిమిషం దామాషు. సో మొత్తానికి అయితే సుబ్బు కోసం అయితే నేను ఇంటి దగ్గరికి 2 మొక్కజొన్న కంకులు తీసుకొచ్చాను అనమాట. మీ సుబ్బుకు ఏమైనా వేసుకో, నీకోసం తెచ్చిన, రేపు మీ బావ కోసం తీసుకురావాలా.
ఫోటోలు వేసుకున్నాం,
మీకోసం నన్ను దొంగని చేస్తున్నారు కదే, నువ్వు మీ బావ కలిసి,
ఎందుకంత ప్రేమ ఉంది మా మీద.
ఇద్దరు కలిసి దొంగని చేస్తున్నారు నన్ను. పో పో తినిపో. సో మొత్తానికి అయితే ఈరోజు సుబ్బు కోసం ఒకసారి అయితే 2 కంకులు తీసుకొచ్చిన. అంటే ఫ్రెండ్స్ దండిగా అంటే 10, 15, 20 తీసుకుంటే తప్పు, జస్ట్ 2 కంకులు తిన్నీకేం కాదు కదా.
రెండు వచ్చినాయి.
మొత్తానికి అయితే సుబ్బు కోసం ఈరోజు 2 కంకులు తెచ్చిన. మా అశుమా ఇట్రామా, నా ఏంది వాళ్ళ ఈవిడ వాళ్ళ పేరు చెప్తే వాళ్ళు తన్నిద్దామనే, అది కాదు వాళ్ళ పేరు చెప్తే వాళ్ళు తన్నిద్దామనే.
ఆమె చూడండి, పెద్ద ఆడామె. బరెడైనా నువ్వు, నేను ఇప్పుడు రీల్ తీసుకోవాలి నేను ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే తెల్లారిపోయింది. ఇంకా అందరూ వరుణు నందు అందరూ వచ్చారనమాట.
దా పట్టుకో. యాక్చువల్లీ ఏంటంటే ఫ్రెండ్స్, వానికి ఒక్కనికి లేచినాయి గడ్డలు, వీళ్ళిద్దరి అతి ప్రేమ వల్ల వీనికి లేచినాయి.
వీళ్ళిద్దరికి ఇల్లు దూరం పెట్టాలి నువ్వు.
వాడెప్పుడు దూరంగా ఉంటాడు వాళ్ళిద్దరితో.
పట్టుదే రౌడీ అయిపోయినావు.
వీడు వాళ్ళు కలసరు కానీ వీడు రౌడీ, వాళ్ళు రౌడీలే. సో ఈ ప్రేమ అనురాగాలతో నిన్ను వీడు తాగిన వీడు తాగినాడు, గడ్డలు వచ్చినాయి.
పిల్లలను ఎప్పుడు కొడతాను. తాగినాడు, గడ్డలు వచ్చేసినాయి.
కొంచెం దూరంగా ఉండొచ్చు కదా. ఏం లవర్స్ అనుకున్నారు ఇద్దరు, కరుచుకొని కరుచుకొని తిరుగుతుంటారు. లేరు ఆసుపత్రి పోదాం
పోరా పోరా ఆసుపత్రికి.
రారా. ఓ ఇటు చూడండి, ఈ కాలికి దెబ్బ, ఈ కాలికి దెబ్బ, ఈ చేయికి దెబ్బ.
ఇప్పుడు ఆటలాట ఎక్కువ, కింద పడ్డము, కొంచెం కూడా జాగ్రత్త లేదు దీనికే. జరుగు.
గోండ్ర కుప్ప లేకుండా నువ్వు, గాండ్ర కుప్ప లెక్కుండవు, పెద్ద గాండ్ర కప్ప లెక్కుండవు నువ్వు.
ఏమన్నారు లింగమయ్య దాని?
రేపు వచ్చాన్నాడు.
సో ఏంటంటే ఇంటికి రేపు వస్తామన్నారు. ఈరోజు వాళ్ళ ఊళ్ళో స్వామి మాల వేసుకున్న వాళ్ళందరినీ వాళ్ళు పంపిస్తున్నారంట,
భవానీమాల, సాయప్పమాల వాళ్ళందరూ వేసుకుంటారు, గుడికి వెళ్తున్నారట మాలదేనికి
గుడికి వెళ్తున్నారంట వాళ్ళందరినీ.
సాగనంపనికి. ఇంకా ఉంటారు కదా ఫ్రెండ్స్, అదేంది భోజనాలు గీజనాలు బాగా బాగా రద్దీ రద్దీగా ఉంటుంది అనమాట. సో అందుకని ఈరోజు రాలేకపోయినారంట. రేపైతే కన్ఫామ్గా వచ్చారన్నారు. ఏం కుక్క? ఓ కుక్క, కుక్క, ఓ చిన్న కుక్క, ఓ చిన్న కుక్క, కుక్క పిల్లవా నువ్వు పులి పిల్లవా?
బావల కాడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకుని
పై వేసుకోవచ్చు పరి. ఏం రా బాగుండరా? సరిపోందరి.
తిప్పుతుంటారు వాళ్ళే.
ఆసుపత్రి పోదాం లేయరే, వాడు కూడా వచ్చాడ్రా.
ఇద్దరు
నా సెల్లి ఎలా అరన్ వాడు ముగ్గు నా ముఖం.
నీ ముఖం అందమైన ముఖంలే నీ ముఖం.
ఇప్పుడు అది చూపి డిలీట్ చేయలేకుంటావులే.
అది కాదు, అది కాదు, కచ్చి అన్నావు కదా నువ్వు. నువ్వు మిమ్మకాడికో కచ్చి అని చెప్పి నాకు రాకూడదు నువ్వు.
ఫ్రెండ్స్, రాత్రి నందుగాడు ఏం చేసినాడు నేను చెప్తా. రాత్రి నందు సెల్లు అడిగినాడు, నందు సెల్లు తీసుకొన్నాడు. వాళ్ళ నాన్న నందుని సెల్లు అడిగినాడు. అడిగితే వాడు ఇయ్యలేదని వాళ్ళ నాన్న నీతో మాట్లాడనుకో కచ్చి అన్నాడంట. నేను నీతో మాట్లాడనుకో కచ్చి అని నందు అన్నాడంట.
కట్టిస్తున్నాడు.
తర్వాత వచ్చేసి పోయి నువ్వు మీ అమ్మకాడ కొనుక్కోపో నా కాంచి లే అన్నాడంట వాళ్ళ నాన్న సురేంద్ర. అంటే నందు ఉండి నువ్వు మీ అమ్మకాడ కొనుక్కోపో మా కాంచి లేసిపో అన్నాడంట. నాకు భలే నవ్వు వచ్చింది మాట అన్నప్పుడు రాత్రి.
నీ కొడుకు పెద్ద పిల్లడైనా పెద్ద.
అటు అనకూడదు నందు, నాన్న నువ్వు.
రాత్రి చెప్పాల్సింది పగులు చెప్తున్నావు అనమాట.
మళ్ళీ అనుకుంటారు ఫ్రెండ్స్, గాడిద అని అనుకో, ఫోన్ నేను మాట్లాడను, నన్ను గాడిద అని అంటాడు.
సరే సరేరా.